అధికారంలోకి వచ్చి వంద రోజులు కూడా పూర్తి కాకుండానే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా చెప్పినట్లు చిన్నపిల్లల్లాగా, చిన్నపిల్లల కంటే మరీ దారుణంగా అసలు వాళ్ళ లోపల ఉన్నటువంటి కక్షపూరితమైన మనస్తత్వాన్ని ఆపుకోలేకున్నారు. అదేదో రెడ్ బుక్లో రాసుకున్నారట. ఇంకా ఎవరెవరి పేర్లు, ఎన్ని పేర్లు ప్రతి చిన్న చిన్న కారణానికి రాసుకున్నట్టున్నారు. ఇంకా ఇంకా దాన్ని ఎప్పుడెప్పుడు కక్ష అమలు చేద్దాం అమలు చేద్దామని ఒక సెకండ్ ఆపుకోలేకుండా వెంట వెంటనే వెంట వెంటనే అమలు చేయడం మొదలెట్టేశారు. ఏకంగా హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ ఇష్యూలో జైలుగానే వెళ్ళించినటువంటి ఒక మహిళ, ఆమెను అడ్డు పెట్టుకుని ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ చేసేశారు. అంటే ఇంకా దా కింద చాలామందిని, ఏసీపీలను, ఎస్ఐలను, సిఐలను చాలామందిని సస్పెండ్ చేసుకుంటూ పోతున్నారు. తాజాగా తిరుపతి ఆర్టీఓ నిశాంత్ రెడ్డిని సస్పెండ్ చేశారు. అంతా కక్ష ఆపుకోలేకున్నారు కొంచెం కూడా. ఎందుకు సస్పెండ్ చేశారంటే కారణం ఏదో పెట్రోల్ పంపుకి ఎన్ఓసి జారీ చేయడంలో లంచం అడిగినాడట. ఏదో కారణం కావాలి. ఇంకా అప్పుడు వీళ్ళ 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 ఉద్దేశం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో వా సర్కార్తో క్లోజ్గా ఉన్నారని, లేకుంటే ఆ పార్టీకి క్లోజ్గా ఉన్నారనో ఏదో కారణం. అదే కదా ఇంక కక్ష అంటే. కక్ష తీర్చుకొని ఏదైనా కనుక గత ప్రభుత్వంలో వీళ్ళు తప్పులు చేసి ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, దాని మీద విచారణ చేయాలి, చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి అలా కాకుండా ఇంకేమో కారణాలు చూపించి పెట్రోల్ పంపుకి ఎన్ఓసి అడిగారట, సస్పెండ్ చేసేసారట. సరే, ఏదో కారణం కనిపించాలి. ప్రభుత్వం అధికారం అంతా చేతిలో ఉన్నప్పుడు, రాజపత్రాల ముద్ర చేతిలో ఉన్నప్పుడు ఎంతసేపు నాలుగు లైన్లు రాసి సంతకం పెట్టి ముద్ర వేయడానికి చేసుకుంటూ పోతారు. మూడు నెలల్లోనే ఇంత అరాచకాలు, ఇంత దారుణాలు చూస్తూ ఉన్నాం. నాలుగున్నరేళ్లలో ఎన్ని చూడాలో అన్నిటికీ సిద్ధపడండి.